వెళ్ళాలి అని చెప్పేసి వారు ఆదేశించడం కూడా జరిగింది. సరే, ఏదేమైనా కూడా ఈరోజు మనమందరం కూడా అయితే మొత్తము అటు ఇటు పోయిన వాళ్ళందరూ వచ్చేదానికి వేల సంఖ్యలో ఉన్నారు. వేల సంఖ్యలో ఇక్కడ తీసుకురావడం బాగుండదు. మొన్న ఒకసారి మాట్లాడి ముఖ్యులమందరం ఒకసారి అవసరమైతే KCR గారిని కలుద్దామని ఒక ఆలోచన కూడా వచ్చి ఉండే. కారణం ఏంటంటే ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించే విషయంలో మరి టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఏకగ్రీవ తీర్మానం చేస్తే, అదేవిధంగా కాంగ్రెస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేస్తే, ఆనాడు పెద్దలు ktr గారు, అదేవిధంగా harishrao గారు, మరి KCR గారి ఆశీస్సులతో ఆ తీర్మానం చేసే అవకాశము నాకు కల్పించడం నా పూర్వజన్మ సుకృతం. ఆ సందర్భంలో KCR గారిని కలిసి కృతజ్ఞతలు చెప్పాలని వచ్చాం, కానీ వీలు కాలేదు. ఏదేమైనా కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనం అందరం కూడా మొత్తం 95% ఘన్పూర్లో టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉండే, పార్టీ ప్రతినిధులు గొప్పగా ఏ పదవి కావాలంటే ఆ పదవి ఇచ్చి గొప్పగా పార్టీని అభివృద్ధి చేయడం జరిగింది. అది మొత్తం కూడా కడియం శ్రీహరికి ఉపయోగపడ్డది. ఆయన నమ్మించి మోసం చేసి, నమ్మక ద్రోహం చేసి, మనలోనే కాదు పెద్దలు KCR గారిని అతిపెద్ద మోసం చేసి, ఆయన ఎలాంటి మోసం చేసిండో మనందరికీ తెలుసు, పెద్దలు మాట్లాడుతారు. అయినప్పటికీ కూడా మనం అందరం కూడా రాబోయే రోజుల్లో ఒక పక్క మనం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ వైఫల్యాలను ఇప్పటివరకు ఒక్క పని కూడా చేసింది లేదు. 37.5 కోట్ల రూపాయల 100 బెడెడ్ హాస్పిటల్ ఇస్తే ఇప్పటివరకు దానికి స్థలం చూడలే, శంకుస్థాపన చేయలే. అప్పుడు చేసేది ఉంటే ఆపేయడం జరిగింది. 10 కోట్ల రూపాయలు వెంకటేశ్వర చిలుపూరు గుట్టకి 10 కోట్ల రూపాయలు వస్తే దాని గురించి కూడా మాట్లాడే ప్రసక్తి లేదు. ఘన్పూర్ మున్సిపాలిటీ అయ్యేది ఉండే ఆపిన గనుడు అతనే, అది అట్లాగనే ఉన్నది. మరి ఏమి అభివృద్ధి చేస్తానని వచ్చిండే ఇప్పటివరకు ఒక పైసా తీసుకురాలేదు. పనులు ఆపడమే అభివృద్ధిగా ఆయన ముందుకు వెళ్తా ఉన్నాడు. సో రాబోయే రోజుల్లో మనం అందరం కూడా KCR గారి నాయకత్వంలో, కేటీ రామారావు గారి మార్గదర్శకంలో మనకు అండగా తోడుగా మరి పల్లె రాజేశ్వర రెడ్డి గారు ఉంటారు. మనం అందరం కూడా రాబోయే రోజుల్లో మరింత మనోనిబ్బరంతో, ఆత్మస్థైర్యంతో KCR గారి నాయకత్వంలో మనం అందరం పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు 15 ఆగస్టు అయిపోగానే వెంటనే అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని మరి మారపాక రవి, మారపాక ఇంటి పేరు, ఎక్స్ ఎంపీపీ, ఎక్స్ జెడ్పీటీసీ, తాజా మాజీ జెడ్పీటీసీ, అదేవిధంగా స్టాండింగ్ కమిటీ చైర్మన్, తర్వాత ఎస్ వెల్ఫేర్ welcome స్వాగతం తెలియజేసుకుంటున్నా. వారిని పార్టీలోకి జాయిన్ చేసుకుంటున్నాం.
నా తర్వాత గణపురం నియోజకవర్గంలో సీనియర్ ఎవరు అంటే మారపాక రవి గారు. ఆ రకంగా గొప్పగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా గబ్బెట బుచ్చయ్య మాజీ ఎంపీపీ, రెండుసార్లు సర్పంచ్ గారు గబ్బెట బుచ్చయ్య గారు కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఎక్స్ ఎంపీపీ, రెండుసార్లు మేజర్ గ్రామ పంచాయతీ ఒగులాపూర్కు సర్పంచ్గా కూడా వారు పనిచేయడం జరిగింది. అదేవిధంగా వేలేరు మండలంలో మరి ఇద్దరు గ్రామ కమిటీ అధ్యక్షులు పోలు తిరుపతి గారు, అదేవిధంగా ప్రవీణ్, నార్లగిరి ప్రవీణ్ అప్పుడు వచ్చారు. మిగతా వాళ్ళు చాలామంది అటు పోయిండ్లు ఇటు వచ్చిండ్లు, ఇటు పోయి అటు పోయిండ్లు, అందరు కూడా గులాబీ కండువ కప్పుకున్న వాళ్ళందరూ కూడా కొంత అటు ఇటు ఉన్నప్పటికీ కూడా ఈరోజు అందరూ కూడా గొప్పగా కేసీఆర్ గారి నాయకత్వం వచ్చి రాబోయే రోజులు పార్టీని అభివృద్ధి చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ.